అని మనందరి కర్తాల మధ్య వారిని అభినందిద్దాం. మనకేంటంటే మేజర్గా most of the important aspect ఏంటంటే మ్, ఎదుటి వారి యొక్క గొప్పతనాన్ని ఆ, చెప్పుకోవడం అనేది కొంతవరకు మనం వెనుకబడి ఉంటాం చాలా సందర్భాల్లో. అంటే చెప్పుకోవడానికి కొంచెం అన్ని అడ్డు వస్తాయి. అంటే ఫస్ట్ మనం ఆ, కొంత తగ్గాలి. అది ఒక ఎదుటి వాళ్ళ గొప్పతనం చెప్పాలి అంటే మనం కొంచెం తగ్గాలి. అదే కనిపించని వాళ్ళ గురించి మస్తు చెప్తాం. కనిపించడం అంటే ఎక్కడో ఆ, పాబ్లో నెరుడా ఉన్నాడు అనుకోండి, ఓ మస్తు చెప్తాం. ఇక అక్కడ ఆయన గురించి చాలా గొప్ప చెప్తాం. బిల్ గేట్స్ ఉన్నాడు అనుకోండి, చాలా గొప్పగా చెప్తాం. అదే ఇక్కడ శాంత బయోటెక్ వ- వరప్రసాద్ రెడ్డి గారు ఉంటారు, ఆయన గురించి అంతగా పెద్ద చెప్తాము, కానీ అంతగా చెప్పడానికి కొంచెం రెండు ఒక ఆ, రెండు అడుగులు వెనక్కిస్తాము. సో ఇలాంటిది ఎందుకు జరుగుతుందంటే ఇది this is the common phenomena everywhere across the globe. That is the human instinct, అది హ్యూమన్ సైకలాజికల్ డెఫిషియన్సీ అది. సో ఎందుకంటే ఏ గతి రచయించిరేని సమకాలీనులు మెచ్చరెచ్చటన్, ఇది నేను చెప్పిన మాట కాదు, పూర్వంలో చాలా అద్భుతమైన మేధావి చెప్పిన ముచ్చట ఇది. సో అట్లాంటి ఒక నేపథ్యంలో మన కాలపు మహనీయులను, మన కాలపు విశిష్ట వ్యక్తులను, మన కాలపు మనం చూస్తున్న రక్తమాంసాలతో మన కళ్ళ ముందు కదులుతున్న వ్యక్తులను గౌరవించుకోవడం, సత్కరించుకోవడం, అయ్యా మీరు చేసిన సేవలు ఇగో ఇంత గొప్పవి, అయ్యా మీరు చేసిన కంట్రిబ్యూషన్ నిస్వార్థతతో ఏ